ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాబోయే ఎన్నికలను పగడ్బందీగా నిర్వహించేందుకు ప్రత్యేక ట్రైనింగ్ ను కూడా పోలీసు అధికారులను ఇస్తున్నట్లు కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ చెప్పారు. proddatur లో ఎన్నికల ప్రిపరేటరీ చర్యల్లో భాగంగా proddatur కు వచ్చిన సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల కమిషన్ సూచనల ఆదేశాల మేరకు అన్ని రాజకీయ పార్టీలు, నాయకులు, ప్రజలు నడుచుకోవాలని ఆయన కోరారు. అంతేకాక ఇప్పటి నుంచి ఎన్నికల నిబంధనల మేరకే ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు. ఎన్నికలను ప్రశాంతంగా, పటిష్టంగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటున్నట్లుగా ఎస్పీ వివరించారు. సమస్యాత్మక ప్రాంతాలు, ఎన్నికల్లో హింస, ఇతర ఎన్నికలకు సంబంధించిన క్రైమ్ జరిగే అవకాశం గతంలో జరిగిన ప్రాంతాలను గుర్తించి అక్కడ ఏ విధంగా ఎన్నికలు నిర్వహించాలో కూడా సమాయత్తమవుతున్నామని ఎస్పీ సిద్ధార్థ కౌశల్ చెప్పారు. కడప జిల్లాలో పోలీస్ శాఖ నుంచి ఎన్నికల విధులు మొదలయ్యాయని, అన్ని చోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘా పెట్టామని ఎస్పీ చెప్పారు. ప్రజలు, రాజకీయ పార్టీలు ప్రశాంతం ఎన్నికలకు సహకరించాలని కోరారు.
ఎలక్షన్ ఎలక్షన్ సందర్భంగా ఆల్రెడీ మన జిల్లాలో ఎలక్షన్ కమిషన్ ఆ, ఆదేశాల మేరకు ఆ, మనం ప్రిపరేటరీ చర్యలన్నీ కూడా మనం తీసుకుంటున్నాము, తగిన చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాము. డిస్ట్రిక్ట్ ఫోర్స్ డిప్లాయ్మెంట్ ప్లాన్ ఒకటి మనం ఆ, పెట్టుకున్నాము, బందోబస్తు ప్లానింగ్ అంటారు. అదేవిధంగా మన వల్నరబిలిటీ మ్యాపింగ్ అండ్ క్రిటికాలిటీ కూడా మనం అన్నీ కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ఆ, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చాలా కీలకమైన ఇది అంశం. ఇది స్టాఫ్ అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు కూడా proddatur పట్టణంలో అదే ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిమిత్తం నేను వచ్చాను. అది కూడా మనం చేస్తూ ఉన్నాము. అండ్ ఎలక్షన్ సెల్ కూడా మనం సెటప్ చేశాము. అన్ని political పార్టీస్తో కూడా ఆ, మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము. త- వాళ్ళ తరఫు నుంచి ఏదైనా పాయింట్స్ ఉంటే దాన్ని కూడా మనం అడ్రస్ చేస్తున్నాము. ఓవరాల్గా ఆల్ పర్సన్స్కి, ప్రతి ఒక్కరికి కూడా మన సైడ్ నుంచి అదే రిక్వెస్ట్ ఉంటుంది that please make sure that Election Commission ఇచ్చే గైడ్ లైన్స్ని ఇప్పటి నుంచి కూడా అందరూ కూడా, political parties, political leaders as well as public కూడా అందరూ కూడా మనసులో పెట్టండి and follow them properly. Enforcement, election సందర్భంగా ఎన్ఫోర్స్మెంట్ కూడా జరుగుతూ ఉంటుంది. చెక్ పోస్టులు చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయం ఇది. So all of that election related work is going on. Thank you.